వస్తావా రావా? బయటికి వెళ్దామంటే మళ్ళీ కెమెరా పట్టుకొని రెడీగా ఉన్నావు.
ఎక్కడికి?
ఇందాక అత్తమ్మతోని మాట్లాడుతూ షార్ట్ పెడితే అడిగారు నా డ్రెస్ గురించి. ఇది నేను గోపికాస్ ఫ్యాషన్ స్టూడియోకి అసలు ఎడిక్ట్ అయిపోయానండి. అంతకు ముందు అయితే రెడీమేడ్ డ్రెస్సులు కుట్టించుకొని వేసుకునేదాన్ని కదా, ఇప్పుడు నాకు కరెక్ట్గా ఫిట్ అయ్యే డ్రెస్సెస్, నా చాయిస్కి తగ్గట్టుగా ఫ్రాక్స్ కూడా ఉన్నాయి. ఈ డ్రెస్కి ఇది టూ పీస్ అనమాట. ప్యాంట్ వచ్చింది, కాకపోతే లెంత్ ఎక్కువ ఉంది, కట్ చేయించుకోవాలి. కానీ నిన్న కొనుక్కున్నా కదా, ఈరోజు వేసేసుకోవాలని చెప్పి వేసుకున్నాను నేను. ఇదేమో ఫ్రాక్, ఇది యశు సెలెక్ట్ చేసింది. ఎంత క్యూట్ ఉంది చూడండి. కాకపోతే నాకు థర్టీ ఎయిట్ సైజే, కొంచెం నాకు లూజ్ ఉంది, ఒక సైడ్ కుట్టు పెట్టేస్తే సరిపోతుంది. ఇవన్నీ మల్ చందేరి, మల్ కాటన్, కొంచెం ప్రీమియం కలెక్షన్ అనమాట. నేను వేసుకున్న డ్రెస్ కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ది ట్వంటీ పర్సెంట్ ఆఫ్లో మనకైతే త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్కి వచ్చింది. మంచి పార్టీ వేర్. ఇది cost three thousand two hundred. ప్రతి దాని మీద మనకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. లింగంపల్లిలో అలాగే కొత్తపేటలో స్టోర్ ఉందండి. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. శారీస్ ఉంటుంది, డైలీ వేర్ కుర్తీస్, అసలు అంత ప్రీమియం కలెక్షన్ ఉంటుంది అనమాట. మీకు నచ్చితే ఫాలో అయిపోండి. ఎలా ఉంది యశు ఇది? బాగుంది కదా?
సూపర్ ఉంది పప్పు.
ఈ ఈ వర్క్ ఇదంతా కొంచెం కాస్ట్లీ అనమాట, బట్ చాలా చాలా నచ్చింది నాకు. సో దీని గురించి అడిగిన వాళ్ళ కోసమే ఈ షార్ట్ అండి. నచ్చితే ఫాలో అయిపోండి. రాయేషు వెళ్ళేసి వద్దాం రమణ దగ్గరికి.